ఇంటెన్షన్ అన్నటువంటిది ఇక్కడ ముఖ్యం. ఇద్దరి ఇంటెన్షన్లో వీళ్ళు శాంతం అమరావతి మునిగిపోయిందని చెప్పే ప్రయత్నం వైసీపీ చేస్తుంది. అదే సందర్భం అసలేమీ మునగలేదని చెప్పే ప్రయత్నం తెలుగుదేశం కూటమి చేస్తున్నారు. అది తేడా.
అవును. అవును. అవును.
నిజాలు మాట్లాడుకుంటే ఏ సమస్య ఉండదు.
హ్మ్. అంతే కదా!
నిజాలు కాకుండా ఎవరికి వాళ్ళు వాళ్ళ పెర్సెప్షన్ని జనం మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ పర్సెప్షన్లో చెప్పినట్టు అమరావతి మునిగిపోలా, అమరావతి ఏం కొట్టుకుపోలా, అమరావతిలోకి వరద నీళ్లు వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
అదేంటి కృష్ణ నీళ్లు కూడా కాదు, ఈ వాగుల నీళ్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చిన నీళ్లు కృష్ణానదిలోకి పోసేస్తారు ఎత్తిపోతల.
హ్మ్.
ఈ పోయేటప్పుడు ఎట్టకపోతాయి? ఆ రోడ్ల మీద నుంచి పోతాయి, ఆ పొలాల్లో నుంచి పోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాసేపు నీళ్లు ఉంటాయి, కాసేపటి తర్వాత పోతాయి, వర్షం తగ్గగానే పోతాయి.
హ్మ్. హ్మ్.
ఆ పోయే నీళ్లు నేరుగా ఆ ఉండవల్లి దగ్గర ఉన్నటువంటి కాలువల దగ్గరికి పోతాయి.
హ్మ్.
అక్కడి నుంచి నీళ్లు తీసుకెళ్ళి ఎత్తిపోతల ద్వారా కృష్ణానదిలో పోస్తారు.
హ్మ్.
ఇది క్లియర్,
అవును.
ఇందులో మొహమాటం ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో జరిగిన కొన్ని లోపాలు, మొన్న ఒక పర్సన్ అక్కడ అతనే ప్రొజెక్ట్ చేశాడు.
హ్మ్.
అక్కడ ఈ నీళ్లు అటు పోస్తున్నారు సరే, ఆ వచ్చే నీళ్లు అక్కడ ఒక కాలువ ఉంది, ఈ తెనాలి ఆ రోట్లకు పోయే కాలువ ఉంటుంది, దానికి ఉన్నటువంటి ఇవేవో తేడా.
హ్మ్. హ్మ్. హ్మ్.